కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచిన అర్హులకే సంక్షేమ పథకాలు ఇవ్వడంలో విఫలమైందని ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ నరసింహ యాదవ్ అన్నారు. హస్మత్పేట వడ్డెర బస్తీలో బీఆర్ఎస్ బీసీ సెల్ అధ్యక్షులు మట్టి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి నరసింహ యాదవ్ పాదయాత్ర చేపట్టారు. స్థానికులను వారి సమస్యలు అడిగి తెలుసుకుని సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కరించాలని ఆదేశించారు. కమ్యూనిటీ హాల్కు మరమ్మతులు, డ్రైనేజీ సమస్యలు వెంటనే పరిష్కరిస్తామని ముద్దం చెప్పారు. అర్హులైన నిరుపేదలు వితంతు పెన్షన్, వికలాంగుల పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్నా రావడం లేదని విచారం వ్యక్తం చేశారు. పెన్షన్ రాని 200 మందికి పైగా పేదలకు తాను ప్రతి నెల 500 రూపాయలు ఇస్తున్నట్లు చెప్పారు.
ఇక్కడ కొద్దిగా వాళ్ళకు దాదాపుగా ఒక 25-30 మందికి వితంతు పింఛన్లు, వికలాంగ పింఛన్లు వస్తలేవని చెప్పి నేను చెప్పడం జరిగింది సీనన్న. అయితే ఈరోజు వస్తాను వచ్చిన. అట్లే కొద్దిగా కమిటీ హాల్లో కొద్దిగా పనులు ఉన్నాయి, చిన్న చిన్న ఫ్లోరింగ్, ఒక బాత్రూమ్ కంప్లీట్ చేయడానికి. అట్లాగే వెనక గాయలో కొద్దిగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా ప్రాబ్లం ఉంటే ఏఈ గారితో వీళ్ళందరితో పర్యటన చేయడం జరిగింది. దాన్ని క్లీన్ చేయించి ఇమీడియట్గా అవసరం అని కూడా కొత్త లైన్ చెప్పమని చెప్పడం జరిగింది. కమిటీ హాల్ కూడా ఏఈ గారు చెప్పడం జరిగింది, దానికి చిన్న టెండర్ పెట్టేది కంప్లీట్ చేయమని. ఒక 30-35 మందికి వితంతు పింఛన్లు, తర్వాత వృద్ధాంత పింఛన్లు, వికలాంగులు వస్తలేదు కాబట్టి మైక్రోడి కూడా చెప్పడం జరిగింది. ఈ మంత్ నెక్స్ట్ మంత్ పింఛన్లు ఓపెన్ కాగానే అందరూ కూడా పింఛన్లు చేసి చెప్పడం జరిగింది.
అన్న, నూతన ప్రభుత్వంలో చాలా మందికి అర్హులైన వారికి పెన్షన్ రావట్లేదు. వారికి మీరు కొంత అంటే ఆర్థిక సాయం చేస్తున్నారు, ఎంతమందికి చేస్తున్నారు మీరు అట్లా ఆ విధంగా?
ఇది ఎంతమంది అని ఉండదు. మా డివిజన్లో మ్యాక్సిమం ఒక 200 నుంచి 250 మంది 5వ తారీఖు నాడు వస్తుంటారు. వాళ్ళందరూ కూడా ఒక 500 చొప్పున వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కొద్దిగా వాళ్ళకు.